ఏపీకి న్యాయంగా దక్కాల్సిన హక్కులను ప్రధాని మోదీ ప్రభుత్వం హరిస్తుందని కాంగ్రెస్ నేత tulasireddy ఆరోపించారు. ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయకుండా ఏపీ యువతకు అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటాలు కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేత tulasireddyతో మా ఎన్టీఆర్ జిల్లా special correspondent Kumar Chand face to face.
సమితి ఏదైతే ఉందో ఈరోజు ప్రధానంగా ప్రెస్ క్లబ్లో అయితే మాత్రం సమావేశం అయ్యారు. తిరిగి సమాయత్తం అవుతున్నారు. ఏదైతే ఉద్యమం బాటనైతే పట్టబోతున్నారనే చెప్పాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ప్రత్యేక హోదా కావచ్చు, అదేవిధంగా విభజన హామీలు కావచ్చు, త్వరగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మళ్ళీ ఉద్యమాన్ని అయితే మాత్రం తీవ్రతరం చేస్తామని చెప్తున్నారు. మనతో పాటు కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు tulasireddy గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
చాలా కాలం తర్వాత మళ్ళీ విభజన హక్కుల గురించి అని మళ్ళీ బయలుదేరుతున్నారు. ఏంటి అసలు, అంటే ఇంతకాలం ఎందుకు గ్యాప్ తీసుకున్నారు?
రాష్ట్ర విభజన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్రానికి ఇవ్వాల్సింది కొండంత, కానీ 11.5 సంవత్సరాలుగా ఇచ్చింది గోరంత. విభజన సందర్భంగా హైదరాబాద్ నగరము తెలంగాణకు పోయింది కాబట్టి అది అభివృద్ధి చెందినటువంటి నగరం. ఆ మేరకు నవ్యాంధ్రకు జరిగిన నష్టాన్ని భరాయించేదానికి ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వము 3 వరాలు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్కు కాంపెన్సేషన్గా. 1 ప్రత్యేక హోదా, 2 ప్రత్యేక ప్యాకేజ్, 3 విభజన చట్టంలో 108 సెక్షన్స్ 13 షెడ్యూళ్ల కింద దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రయోజనాలు కేంద్రం రాష్ట్రానికి అందించాలి. ఇవి ప్రధానంగా 3 వరాలు. ఇందులో ప్రత్యేక హోదాకు సంబంధించి ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము రాజ్యసభలో 5 ఏళ్ళు ఇస్తామని ప్రకటిస్తే ఇదే బీజేపీ నాయకులు 10 ఏళ్ళు కావాలన్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో అదే బీజేపీ పెట్టారు. నరేంద్ర మోడీ తిరుమల వెంకన్న సాక్షిగా ఆ మాట చెప్పి అధికారం లేకొచ్చిన తర్వాత ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పేసి దాన్ని ముగింపు చేశారు. కానీ ఇది ఆంధ్రుల హక్కు, ఇది రాష్ట్రానికి సంజీవని లాంటిది, అది హక్కు కాబట్టి దాన్ని వాళ్ళు ముగిసిన అధ్యాయం అని చెప్పినంత మాత్రాన విరమించుకునే క్వశ్చన్ లేదు, పోరాడతారు. ఇక రెండవది, విభజన చట్టంలో సెక్షన్ 46 సబ్ సెక్షన్ 3 కింద ఉత్తరాంధ్రకు రాయలసీమకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ కానీ లేదా కేబీకే ఒరిస్సాలో కోరాపుట్, బోలంగీర్, కలహండి ఆ తరహా ప్యాకేజ్ ఇవ్వాలని స్పష్టంగా ఉంది. దాని కింద నిధులు ఇవ్వలేదు. ఇక మూడవది 108 సెక్షన్లు 13 షెడ్యూల్ కింద చెప్పాను కదా, దాంట్లో కడప జిల్లాలో శైలి ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్, దాని ప్రస్తావన లేదు. దుగరాజపట్నం ఓడరేవు, దానికి ఊసే లేదు. విభజన చట్టం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము రాజధానికి గ్రాంట్ ఇవ్వాలి, కానీ అప్పు తెచ్చుకోమంటుంది. అప్పు తెచ్చుకున్న దానికి నువ్వు చెప్పాల్సిన అవసరం ఏంది? పోలవరం ప్రాజెక్టు ఇది జాతీయ ప్రాజెక్టు. విభజన చట్టం ప్రకారము అతి త్వరగా దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. 11.5 సంవత్సరం అయింది, ఇప్పటి వరకు అది ఎప్పుడైతుందో పూర్తి అవుతుందో కూడా, ఫేజ్ 1 కూడా పూర్తి అవుతుందో కాదో చెప్పలేము. నిర్వాసితుల సమస్యలు అట్నే ఉన్నాయి. ఇక మిగతా విశాఖ మెట్రో రాలేదు, విజయవాడ మెట్రో రాలేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాలేదు. తర్వాత 13 కేంద్రీయ సంస్థలు ఐఐటి, ఎయిమ్స్ లాంటివి 11.5 సంవత్సరమైనా ఇప్పటికీ ఒక్కటి కూడా పూర్తి కాలేదు. ఇక 9th schedule, 10th schedule institutions అన్ని తెలంగాణలో ఉండిపోయినాయి, హైదరాబాద్లోనే ఒకటి రాలేదు. కాబట్టి వీటి సాధన కోసం ప్రతి వచ్చేసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ యొక్క ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి, యువజన, కార్మిక, మహిళ, మిగతా ప్రజా సంఘాలన్నీ కలిసి మహోద్ధృతంగా మలిదశ ఉద్యమం చేపట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రాథమికంగా ఈరోజు ఈ సమావేశం మరొకసారి దాన్ని కార్యాచరణ ప్రణాళిక చేసి జనవరి మాసాంతం నుండి ఉధృతంగా చేయాలనుకుంటున్నాం.
ఉద్యమం ఏదైతే ఉందో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, అదేవిధంగా పార్టీలన్నీ కూడా కలిసి వస్తాయని, అదేవిధంగా ప్రజా సంఘాల మద్దతు చాలా వరకు పూర్తి స్థాయిలో ఉందని, అదేవిధంగా దీన్ని ఉద్యమాన్ని మళ్ళీ ఢిల్లీ వరకు వ్యాపించేంత వరకు, అంటే ఆ సెగ అక్కడి వరకు కనిపించేంత వరకు చేసి తీరుతామని నాయకులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆదిల్తో కుమార్ చంద్, YK news.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.